నమస్తే, SS collection స్వాగతం. ఈరోజు నేను చూపించేవి మైనర్ మిస్టేక్ Sarees సిస్టర్స్. ఇవి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి tussar georgette అయితే వస్తుంది. ఫస్ట్ అయితే నేను చెప్పేది విన్నాక ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. మీరు ఈరోజు బుక్ చేసుకుంటే రేపు ప్యాకింగ్ అవుతుంది, ఎల్లుండి అయితే డిస్ డిస్పాచ్ అవుతుందండి. మినిమం టెన్ డేస్ వేసుకోండి. మైనర్ మిస్టేక్ Sarees నేను చూపించేవి కాకుండా ఇంకెక్కడైనా చిన్నగా వచ్చినా ఓకే అడ్జస్ట్ అవుతాం అనుకుంటేనే బుక్ చేసేసుకోండి. ఇవి వచ్చేసరికి మనకి ఫ్రెష్లో టూ థౌజండ్ ప్లస్ అయితే పడతాయి అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి ఇది మంచి మీకు పింక్ కలర్ షేడ్ అండి. పైట్ చెంగు వచ్చేసరికి ఇలా వస్తుంది. శారీ మొత్తం చూడండి, హెవీ అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్ మాత్రం లైట్ వెయిట్ ఉంటుంది. గ్యాప్ బార్డరు ప్లస్ ఇలా మనకి పోచంపల్లి డిజైన్లో అయితే వచ్చింది. మొత్తం మనకి ఇదంతా థ్రెడ్ జెరీ వీవింగే. మ్యాక్సిమం చెక్ చేస్తున్నాను, ఓకేనా. ఏదైనా మిస్టేక్ ఉన్నా చెప్పడానికి ట్రై చేస్తాను. ఇది బ్యాక్ సైడ్ అనమాట ఫినిషింగ్ వచ్చేసరికి ఇది. నాకైతే రిమార్క్స్ అయితే ఏం కనిపించలేదండి. ఈ నెంబర్కి అయితే వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టండి ప్లీజ్, కాల్స్ అయితే చేయొద్దు. మీకు ఏదైనా శారీ నచ్చితే శారీ నెంబర్ వన్ మిస్టేక్స్ అయితే ఏం లేవండి, ఓకేనా. ఎక్కడైనా చిన్నగా వచ్చిన అడ్జస్ట్ అవుతాం అనుకుంటే బుక్ చేసేసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి ఆ నెంబర్కి అయితే వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, ఓకేనా. ఇది వచ్చేసరికి శారీ నెంబర్ టూ అండి. క్రీమ్ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది. tussar georgette బాగుంటాయి Sarees మాత్రం. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది, బ్యాక్ సైడ్ ఫినిషింగ్, ఓకేనా. మిస్టేక్స్ వచ్చేసరికి ఇక్కడ వచ్చాయి చూడండి, త్రీ లైన్స్లో అయితే వచ్చాయి. బ్లౌజ్ ప్లస్ ఇదిగోండి పైచింగ్ వర్క్ అయితే వచ్చాయి అనమాట. థ్రెడ్ మిస్టేక్స్ ఇలా వచ్చాయి, కొంచెం దూరం దూరంగా పడ్డాయి అంతే. సాఫ్ట్ ఉంటుంది మొత్తం మనకి ఇదంతా చూడండి క్రీమ్ కలర్ మంచి పోచంపల్లి డిజైన్లో tussar georgette అండి. స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్. మిస్టేక్ Sarees అనేది తీసుకోండి సిస్టర్స్. మ్యాక్సిమం చిన్న మిస్టేక్స్ కూడా చూపించడానికి ట్రై చేస్తున్నాను. నాకు కనిపించకుండా ఎక్కడైనా చిన్నగా వచ్చినా ఓకే అడ్జస్ట్ అవుతాం అనుకుంటేనే బుక్ చేసేసుకోండి. శారీ నెంబర్ టూ అండి, seven ninety nine free shipping. మీకు ఆ మిస్టేక్ అనేది స్టెప్స్లో కవర్ అయిపోతుంది, ఓకేనా. రెడ్ కలర్ కాంబినేషను బ్లౌజ్ అండి. పైట్ చెంగ్ చూడండి ఎంత బాగుంటుందో, పోచంపల్లి డిజైను, tussar georgettes, smooth ఉంటుంది ఫ్యాబ్రిక్ మాత్రం. ఇదిగోండి మిస్టేక్ వచ్చేసరికి ఇక్కడ వచ్చింది చూసారా, చిన్న థ్రెడ్ మిస్టేక్ అంతే, అదేమి రఫ్ లాగించుకోవాల్సిన అవసరం లేదు. అది కూడా మనకి స్టెప్స్లో కవర్ అయిపోతుంది. మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది చూడండి. Tussar georgettes light weight, miss చేసుకోవద్దు. బ్రాండెడ్ క్వాలిటీస్ అయితే వస్తాయి, పన్నాస్ వస్తాయి, కట్ చెంగు ఇది, ఓకేనా. మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. Sari number three, eight fifty free shipping అండి. చిన్న మిస్టేక్, అది కూడా మనకి అడ్జస్ట్ అయిపోతుంది కుచ్చులో. డార్క్ బాటిల్ గ్రీన్ అండి. మొత్తం ఇదంతా మనకి థ్రెడ్ జెరీ వీవింగ్ అనమాట. సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ మాత్రం. మ్యాక్సిమం చూపిస్తున్నాను, మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మిస్టేక్స్ ఎక్కడ వచ్చాయో చూసుకొని తీసుకోండి. Dark bottle green colour combination, cut చెంగు, tussar georgette అయితే వస్తుంది. శారీ నెంబర్ ఫోర్ అండి. మిస్టేక్స్ అయితే ఏం కనిపించలేదు, ఓకేనా. Sari number four, eight fifty free shipping.
ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వస్తుంది చూడండి. బ్లౌజ్ ఎంత హెవీగా వచ్చిందో. శారీ మొత్తం ఇలా మనకి పైట్ చెంగులాగే వస్తుంది బ్లౌజ్. శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది. టూ సైడ్స్ ఇలా గ్యాప్ బార్డర్ అయితే వస్తుంది. మంచి orange colour combination, tussar georgettes అండి. మిస్టేక్స్ రావడం వల్లే మనకి ఈ ప్రైస్ అయితే పడుతుంది. ఓకేనా? నాకైతే మిస్టేక్ అయితే ఏం కనిపించలేదు. మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషను, మిస్ చేసుకోవద్దు. Saree number six, eight fifty free shipping. Navy blue colour combination అండి. బ్యాక్ సైడ్ చూడండి, ఇదంతా మనకి థ్రెడ్ జెరీ వీవింగ్ అనమాట. బ్లౌజ్ ఇది పైట్ చెంగు వచ్చేసరికి ఇలా వస్తుంది. జిగ్జాగ్ డిజైన్లో వస్తుంది. బాగుంటుంది, సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ మాత్రం. ప్యూర్లు అయితే వస్తాయండి ఇవి, మిస్ చేసుకోవద్దు. Tussar georgettes, zigzag design వచ్చి మ్యాక్సిమం ఓపెన్ చేస్తున్నాను చూడండి. చిన్న చిన్న మైనర్ మిస్టేక్సే, అవి కూడా చూసుకొని తీసేసుకోండి. కట్ చెంగు వచ్చేసరికి ఇది నాకైతే మిస్టేక్ అయితే ఏం కనిపించలేదండి. Saree number seven, eight fifty free shipping sisters. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి ఆ నెంబర్కి వాట్సాప్లో అయితే మెసేజ్ పెట్టేసేయండి, ప్లీజ్ కాల్స్ చేయొద్దు. పైట్ చెంగు వచ్చేసరికి ఇలా వస్తుంది చూడండి. మీకు ఇవి మల్టిపుల్ వచ్చినా కానీ మిస్టేక్స్ మారిపోతాయండి. అందువల్ల మీరు ఏ నెంబర్ బుక్ చేసుకుంటారో అదే శారీ వస్తుంది. ఆ నెంబర్ వరకు ఒక ఆర్డరే తీసుకుంటాను. ఓకేనా? ఇదిగోండి, ఈ శారీకి వచ్చేసరికి కొంచెం ఇలా గ్యాప్ వచ్చిందనమాట. జెరీ అన్నది ఇలా గ్యాప్ వచ్చింది అంతే. అది కూడా మనకి కుచ్చులోకి అడ్జస్ట్ అయిపోతుంది, పెద్ద మిస్టేక్ అయితే ఏం కాదు. ఉల్లిపొట్టు కలరు డార్క్ అయితే వస్తుంది. కట్ చెంగు నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసాను sister. Saree number eight, eight fifty free shipping అండి. చిన్నగా కొంచెం గ్యాప్ వచ్చింది అంతే mistake. Eight fifty free shipping. Blouse అండి ఇది. బ్యాక్ సైడ్ చూడండి ఇలా ఉంటుంది. మంచి red colour combination. Mistake sarees అనేది తీసుకోండి సిస్టర్. పైట్ చెంగు చూడండి ఎంత హైలైట్ వచ్చిందో. మిడిల్ అంతా ఇలా రెడ్ కలర్ కాంబినేషన్, చాలా హెవీ లుక్ అయితే ఉంటాయండి. మనకి లైట్ వెయిట్ ఉంటుంది, కట్టుకున్నా కానీ మంచి క్లాసీ లుక్ అయితే ఉంటుంది. టస్సర్ జార్జెట్స్ అయితే వస్తుంది. కట్ చెంగు ఇది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసాను sister. Saree number nine, saree number nine అండి. Eight fifty free shipping. నాకైతే మిస్టేక్స్ కనిపించలేదు. ఓకేనా? నెమలి పిచ్చి కలర్ కాంబినేషన్ అండి. బ్లౌజు మల్టీపూ మల్టీపర్పస్ కూడా యూస్ చేసుకోవచ్చు బ్లౌజ్ మనకి. ఇక్కడ చూడండి థ్రెడ్ మిస్టేక్ అయితే వచ్చింది, ఇలాగ ఎక్స్ట్రా థ్రెడ్ మిస్టేక్. అది ఎంతవరకు వచ్చిందో చూపిస్తాను. బ్లౌజ్లో వచ్చింది. బ్లౌజ్ దగ్గర నుంచి మీకు ఎంతవరకు వచ్చిందో చూపిస్తాను. ఇలా వస్తుంది శారీ మొత్తం. శారీ అంతా ఓపెన్ చేసాక చూపిస్తాను ఎన్ని మీటర్స్ వచ్చింది అనేది. మనకి మిడిల్లోనే వచ్చింది ఆ మిస్టేక్, థ్రెడ్ మిస్టేక్ అయితే వచ్చిందన్నమాట. స్టెప్స్లో కవర్ అయిపోతుందండి. పైట్ చెంగు స్టెప్స్ వరకు అయితే వచ్చింది ఇలాగ. ఇదిగోండి ఇక్కడ నుంచి సన్నగా వచ్చింది, ఇక్కడికి వచ్చి వెడల్పుగా అయితే వచ్చింది. పైట్ చెంగు ఫ్రంట్ సైడ్ స్టెప్స్లోకి అయితే కవర్ అయిపోతుంది, కనిపించదు మనకి. ఫ్యాబ్రిక్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. టూ థౌజండ్ అలా ఉండే Sarees మీకు ఆఫర్లు అయితే వచ్చేస్తుంది మిస్టేక్స్ రావడం వల్ల. ఇదిగోండి కట్ చెంగు. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి sister. Saree number ten, Six fifty free shipping అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేయండి. ఇది బ్లౌజ్ అండి. స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది మనకి. బ్యాక్ సైడ్ బ్లౌజ్లో వచ్చింది అనమాట చిన్నగా కొంచెం, ఓకేనా. అది మన కటింగ్లో అడ్జస్ట్ అయిపోతుంది. చిన్న హోల్ అయితే వచ్చింది, కటింగ్లో అడ్జస్ట్ అవుతుంది. స్కై బ్లూ కలర్ కాంబినేషన్. ఇవన్నీ టస్సర్ జార్జెట్సేనండి. లైట్ వెయిట్, స్మూత్ ఉంటుంది, మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా నచ్చితే మాత్రం వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. శారీ అవైలబుల్ ఉంది అన్నాక పేమెంట్ నెంబర్ ఇస్తాను, అమౌంట్ వేసి స్క్రీన్ షాట్ పెట్టండి. మీ అడ్రస్ పిన్ కోడ్తో సహా పెట్టేసేయండి. కట్ చేయండి ఇది, ఓకే. శారీ నెంబర్ లెవెన్ అండి. Eight fifty free shipping. Yellow colour వచ్చింది చూడండి. నెక్స్ట్ కలరు బ్యాక్ సైడ్ ఇది బ్లౌజ్. అది పై చెంగు వచ్చేసరికి ఇలా వస్తుంది మనకి, సాఫ్ట్ ఉంటుందండి. మిస్టేక్ వచ్చేసరికి చూపిస్తాను చూడండి, మిడిల్లో వస్తుంది ఇలా కొంచెం ఇలా థ్రెడ్ మిస్టేక్, వీవింగ్ మిస్టేక్ వచ్చింది చూడండి. ఒక వన్ మీటర్ వేసుకోండి, అది మనకి స్టెప్స్లో కవర్ అవుతుంది. ఫ్రంట్ సైడ్ వస్తే ఏంటంటే ఫ్రంట్ సైడ్ అలా స్టెప్స్ పెట్టుకుంటాం కాబట్టి స్టెప్స్లో కవర్ అయిపోతుంది, అలా అడ్జస్ట్ అయిపోతుంది, కనిపించదు. అడ్జస్ట్ చేసుకుంటాము అనుకున్న వాళ్ళే తీసుకోండి సిస్టర్స్, ఓకేనా. నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ కాబట్టి మిస్టేక్ Sarees. టస్సర్ వస్తుంది, ఓకేనా. Tussar georgette, yellow colour combination. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మిస్టేక్ మనకి ఫ్రంట్ సైడ్ స్టెప్స్లోకి అయితే కవర్ అవుతుంది. రెడ్ కలరు ఇక్కడ మనకి బోర్డర్ మిస్టేక్ వచ్చిందండి. బ్లౌజ్ ఇది బ్లౌజ్ కటింగ్లో అయితే కట్ అయిపోతుంది, సెట్ అయిపోతుంది. ఇది పైట్ చెంగు, ఓకేనా. పైట్ చెంగు వస్తుంది చూడండి, మనకి పోచంపల్లి డిజైన్లో వస్తుంది. ఇక్కడ ఎక్స్ట్రా థ్రెడ్స్లా వచ్చాయి, అది కవర్ అయిపోతుందండి. అదేం రఫ్ లాగా ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు. మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది చూడండి. మనకి మునియా బోర్డర్ అయితే వస్తుంది. టస్సర్ జార్జెట్స్ అండి, మిస్ చేసుకోవద్దు. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. ఇవి మీకు మల్టిపుల్ వచ్చినా కానీ మిస్టేక్స్ మారిపోతుంటాయి, చూసుకొని తీసుకోండి. కట్ చెంగు ఇది, ఓకేనా. మంచి రెడ్ కలర్ కాంబినేషన్, మిస్ చేసుకోవద్దు. Saree number thirteen, seven ninety nine free shipping. Pink colour వస్తుందండి మనకి, గోల్డ్ బుటీస్ అయితే వస్తుంది. బ్లౌజ్ ఇది, ఓకేనా. పైట్ చెంగు వచ్చేసరికి ఇలా అయితే వస్తుంది. పైట్ చెంగు వచ్చేసరికి ఇలా వస్తుంది చూడండి. పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. గ్యాప్ బార్డర్ వస్తుంది, టస్సర్ అయితే వస్తుంది, ఓకేనా. కట్ చెంగు ఇది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. డార్క్ పింక్ షేడ్. నాకైతే మిస్టేక్స్ ఏం కనిపించలేదండి. Saree number fourteen, eight fifty free shipping. ఇది బ్లౌజ్ అండి. బ్యాక్ సైడ్ చూడండి ఇలా ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటుందండి, మిస్ చేసుకోవద్దు. చాలా లైట్ వెయిట్, మంచి క్లాసీ లుక్ అయితే ఉంటుంది. నెమలిపిచ్చ కలర్ కాంబినేషను మనకి ఇలా గ్యాప్ బార్డర్లు అయితే వస్తుంది. మ్యాక్సిమం చెక్ చేస్తున్నాను, నాకు కనిపించకుండా ఎక్కడైనా చిన్నగా వచ్చినా అడ్జస్ట్ అవుతాం అనుకుంటేనే బుక్ చేసేసుకోండి. టస్సర్ జార్జెట్స్ అయితే వస్తుంది శారీ మాత్రం. కలర్ కూడా మీకు మ్యాక్సిమం సేమే కనిపిస్తుంది. కట్ చెంగు ఇది.
మిస్టేక్ వచ్చేసరికి మనకి పైట అంతా దాటాక బ్యాక్ సైడ్ తిప్పుకుంటాం కదండి, అక్కడ ఇలా ఎక్స్ట్రా థ్రెడ్స్ అయితే వచ్చాయన్నమాట. ఓకేనా? ఒక వన్ మీటర్ వేసుకోండి. మిస్టేక్ వచ్చేసరికి ఇలా ఎక్స్ట్రా థ్రెడ్స్ అయితే వచ్చాయి. మీకు కనిపించేదానికంటే కొంచెం డార్కే ఉంది కలర్ కాంబినేషన్. ఓకేనా? శారీ నెంబర్ ఫిఫ్టీన్ అండి, seven ninety nine free shipping. ఇది వచ్చేసరికి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ వస్తుంది చూడండి, పైతాని అయితే వస్తుంది. బ్లౌజ్ ఇది dark bottle green, back side అంతా ఇదంతా థ్రెడ్ జెరీ వీవింగ్ అండి. ఇక్కడ మనకి పాయిల్ ప్రింటింగ్లో అలా అయితే ఏం రాదు. tussar జార్జెట్స్ అయితే వస్తుంది. టూ సైడ్స్ ఇలా మనకి గ్యాప్ బోర్డర్, మునియా బోర్డర్ అయితే వస్తుంది. మ్యాక్సిమం చెక్ చేస్తున్నాను చూడండి సిస్టర్స్, ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం మెన్షన్ చేస్తున్నాను. కట్ చెంగు ఇది. ఓకేనా? మిస్టేక్ వచ్చేసరికి ఇలా పై వైపున వచ్చింది చూడండి. ఇది మనం శారీ స్టార్టింగ్ లోపలికి దాపు దోపుకుంటాం కదా, అక్కడికే వెళ్ళిపోతుంది. ఎంట్రన్స్లో ఒక అర మీటర్ అయితే వచ్చింది. ఇదే మిస్టేకు. శారీ నెంబర్ సిక్స్టీన్ అండి, seven ninety nine free shipping. ఇది కొంచెం పర్పుల్ కలర్ ఆ షేడ్ ఉంటుంది చూడండి, onion pink shade, dark పైట్ చెంగు ఇది. శారీ మొత్తం చూడండి బాగుంటుంది, సాఫ్ట్ ఉంటుందండి ఫ్యాబ్రిక్ మాత్రం. బోర్డర్స్ చూసుకోండి, మీకు సేమ్ కలర్ వచ్చినా కానీ డిజైన్స్ మారిపోతాయి, చూసేసుకొని తీసేసుకోండి. ఓకేనా? కట్ చెంగు ఇది వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ అయితే లేదు, వితౌట్ బ్లౌజ్ అనుకొని తీసుకోండి. మిస్టేక్స్ అయితే ఏం కనిపించలేదండి. గ్రీను ఆ కలరు ఫెరప్ చేస్తారంటే బాగుంటుంది. Saree number seventeen, seven ninety nine free shipping without blouse. పైట్ చెంగు అండి, సారీ బ్లౌజు. ఓకేనా? శారీ మొత్తం చూసేసండి. పైట్ చెంగు ఆరెంజ్ కలర్ వస్తుంది, శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది. మనకి బార్డర్ వచ్చేసరికి ఇలా డిజైన్ అయితే వస్తుంది. అదే డిజైన్ మనకి బ్లౌజు పైట్ చెంగు వస్తుంది అనమాట. tussar జార్జెట్స్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి కట్ చెంగు ఒక అర మీటరే ఉంటుంది కట్ చెంగు, మనకి పెద్దగా అయితే ఏం లేదు. కట్ చెంగులో చిన్న హోల్ అయితే వచ్చిందండి, శారీ స్టార్టింగ్లో అయితే వెళ్ళిపోతుంది. ఓకేనా? ఇంకంతే, అంతకంటే మిస్టేక్ అయితే ఏం కనిపించలేదు. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Saree number eighteen, sky blue వస్తుంది చూడండి, పైట్ చెంగు వచ్చేసరికి ఇలా వస్తుంది. ఓకేనా? జిగ్జాగ్ డిజైన్ అయితే వస్తుంది. ఇవన్నీ టసర్సే. ఓకేనా? ఫ్యాబ్రిక్ అయితే ఏం మారలేదు, జిగ్జాగ్ డిజైన్ అయితే వస్తుంది. మంచి క్లాసీ లుక్ అయితే ఉంటుందండి. మీకు ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ పెట్టేసేయండి వాట్సాప్లో. వితౌట్ బ్లౌజ్ సిస్టర్స్, మిస్టేక్స్ అయితే ఏం లేవు కానీ వితౌట్ బ్లౌజ్ మంచి sky blue colour combination, back side అంతా ఇలా ఉంటుంది, థ్రెడ్ జేరీ ఫినిషింగ్ అయితే ఉంటుంది. Saree number nineteen, seven ninety nine free shipping అండి. ఇది ఒక డిఫరెంట్ కలర్ కాంబినేషన్ చూడండి, బాగుంటుంది. బ్యాక్ సైడ్ అంతా ఇలా ఉంటుంది, మిడిల్ అంతా మీకు బ్లౌజ్ ఇలా హైలైట్ అండి, చాలా బాగుంటుంది. పర్ బ్లౌజ్ తీసుకోవాలన్నా మనం ఇవి Banaras designer pieces five hundred అలా అయితే ఉంటుంది మీటరు, కానీ బాగుంటుంది చూడండి. జెరీ బార్డర్ వచ్చి డార్క్ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది ఫ్యాబ్రిక్ మాత్రం.
ఇక్కడ మనకి కొంచెం చిన్నవండి ఇలా వచ్చింది చూడండి. అది కుర్చీలోకి అయితే అడ్జస్ట్ అయిపోతుంది, స్టెప్స్లోకి. ఇదిగోండి కట్ చెంగు. ఓకేనా? నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసాను సిస్టర్స్. చిన్న మిస్టేక్స్ అది కుర్చీలోకి వస్తాయి. Seven ninety nine free shipping అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెసేజ్ పెట్టేసేయండి. ఓకేనా? క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. ఓకే అండి, మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఓకేనా? వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి. లైక్ చేసిన ప్రతి ఒక్కరికి thank you. ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన లైవ్ ప్రతిరోజు ఆఫ్టర్నూన్ వన్ థర్టీకి అయితే ఉంటుంది. Thank you sisters, thank you.